ఓ పాతిక మంది వీళ్ళ దగ్గరకు వస్తారు, వీళ్ళు అందులో ఒక పదిహేను మందికి ఇరవై మందికి ఇప్పిస్తారు, ఒక ఐదుగురికి ఇప్పించారు అవతల పార్టీ వాళ్ళు.
హ్మ్.
ఆ టైంలో పార్టీ గ్రిప్ మా చేతుల్లోనే ఉందని ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇప్పుడు సంక్షేమ పథకాలు వాలంటీర్ దగ్గరికి వెళ్ళిపోయాక వీళ్ళ గ్రిప్ లేదు.
అవును.
ఆ గ్రిప్ లేని దాన్ని ఏం సాటిస్ఫై చేయాలి వీళ్ళు? ఒకటి చిన్న చితక కాంట్రాక్ట్లు ఇప్పించాలి కార్యకర్తలకి, అంటే ఫ్రాంక్గా మాట్లాడుకుంటే చిన్న చితక కాంట్రాక్ట్లు ఇప్పించాలా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే ఇది ఏది వాళ్ళు వచ్చినప్పుడు మర్యాదగా చూసుకోవడం.
హ్మ్. అవును.
సాధారణంగా ఎమ్మెల్యేగా ఎవడు గెలుస్తాడో వాడి మనుషులకే చిన్న చితక కాంట్రాక్ట్లు ఇప్పించుకుంటాడు.
హ్మ్. అవును.
కార్యకర్తలకు కూడా షేర్ చేసేవాడు చాలా గొప్ప దార్శనికుడు అయినటువంటి ఎమ్మెల్యే అని చెప్పాలి.
హ్మ్.
ఇంకో విచిత్రం కూడా ఉంటుంది, కాంట్రాక్ట్లు ఇప్పించాక ఆ బిల్లులు రాకపోతే కూడా ఎమ్మెల్యే మీదనే కోపం వస్తుంది వీళ్ళకి, నువ్వే ఇప్పించంటారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇక్కడ ఇప్పుడు అట్లాంటిది అక్కడ పలుకుబడి ఉండాలి. అక్కడ మళ్ళీ మనం అనుకుంటాం రాజకీయం అంటే ఆ తొక్క వాడు వేస్ట్ గడు ఈడు వేస్ట్ గడు అని మనం చాలామంది మాట్లాడుకుంటాం.
అదే. అదే. సింపుల్‌గానే.
మనం వెళ్ళి ఆడ కూర్చుంటే తెలుసుద్ది, కార్పొరేటర్ కౌన్సిలర్కే కోటి రూపాయలు ఖర్చులు అవుతున్నటువంటి రోజుల్లో నువ్వు ఎంత పెడితే ఇంట్లో నెలంతా సరిపడా తిండి ఇల్లు ఇచ్చి బట్టలన్నీ కొనిపెట్టినా కూడా పెళ్ళానికి ఏంటంటే ఇది ఎవడు పెట్టడంట, నువ్వు అది చూడు నాకు అది చేసుకుంది, దానికి పట్టు చీర కొంది, దానికి అది కొన్నది, లేకపోతే వాళ్ళకి అది కనిపించారు ఇది కొనిపించారు, నువ్వేం బీగుతున్నావు అనేటువంటి రోజులు మొగుళ్ళనే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి రోజులలో రాజకీయ నాయకుడి నుంచి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, ఇంట్లో మొగుడు మీద కంటే కూడా రాజకీయ నాయకుడి నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంట్లో పెళ్ళాం మీద కంటే కూడా రాజకీయ నాయకుడి దగ్గర నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేస్తున్నారు జనం.
హ్మ్.
చేయకపోతే నా వల్ల వంద ఓట్లు పోతే నువ్వు పోతావు అనేటువంటి ఒక తెగింపు వచ్చేసింది వీళ్ళకి.
హ్మ్. అవును. అవును.
ఇలాంటి దశలో ఓ రకంగా చెప్పాలంటే దిన